ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితి దేశంలో కానీ ప్రపంచంలో కానీ నెలకొని ఉన్నది. ఉద్యమాలు స్తబ్దతను ఎదుర్కొంటున్న పరిస్థితి ఉన్నది. ఒక విద్వేష శక్తులు, ఉన్మాద శక్తులు సంఘటితంగా దాడి చేస్తున్నటువంటి పరిస్థితి ఒకవైపు, ప్రజల అన్ని హక్కులను హరిస్తున్నటువంటి స్థితి ఒకవైపు ఉంటే, ప్రజల హక్కులకు పూచీపడేటువంటి ఉద్యమాలు బలహీనమైనటువంటి పరిస్థితి అనేది ఇవాళ మన దేశంలో నెలకొన్నది, ప్రపంచంలో కూడా నెలకొని ఉన్నది. అదేవిధంగా భారతదేశంలో 2024 డిసెంబర్ నాటికి కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడి 100 సంవత్సరాలు పూర్తవుతున్నాయి. అదేవిధంగా 1969లో ఏర్పడ్డటువంటి నక్సల్బరీ ఉద్యమ నేపథ్యంలో ఏర్పడినటువంటి సిపిఐఎంఎల్ పార్టీలు ఏర్పడి కూడా దాదాపు 55 సంవత్సరాల కాలం గడిచిపోయింది. కానీ దేశంలో సరైనటువంటి సిద్ధాంతం కోసం, సరైనటువంటి రాజకీయ విధానం కోసం పార్టీల మధ్య, పార్టీ అంతర్గతంగాను పార్టీల అంతర్గతంగాను ఓ తీవ్రమైనటువంటి రాజకీయ సైద్ధాంతిక పోరాటం జరుగుతున్నటువంటి స్థితి ఇవాళ ఉన్నది. ఎందుకంటే 17 సంవత్సరాల్లోనే రష్యన్ విప్లవాన్ని విజయవంతం చేసుకోగలిగారు అక్కడ ఏర్పడేటువంటి కమ్యూనిస్ట్ పార్టీ. 1921లో ఏర్పడ్డటువంటి చైనా కమ్యూనిస్ట్ పార్టీ 1949 నాటికి దాదాపు 27-28 ఏళ్లలో చైనాలో విప్లవాన్ని సాధించగలిగింది. ఆనాడున్నటువంటి అక్కడ నిర్దిష్టమైనటువంటి సామాజిక ఆర్థిక పరిస్థితులకు అనుగుణమైనటువంటి సిద్ధాంతాన్ని రూపొందించుకొని అక్కడ కూడా అనేక తప్పుడు ధోరణులని, నరోడ్నిజాన్ని, మితవాదాన్ని, అదేవిధంగా అనేక ధోరణులను ఎదుర్కొని ఒక తీవ్రమైనటువంటి సిద్ధాంత పోరాటం ద్వారా ఒక సరైనటువంటి ఒక బొల్షెవిక్ పార్టీ నిర్మించుకొని రష్యాలో లెనిన్, స్టాలిన్ నాయకత్వాన్ని విప్లవాన్ని సాధించుకున్నారు. చైనాలో కూడా అనేక ధోరణులు ఎదుర్కొని చైనా కమ్యూనిస్ట్ పార్టీ మావో నాయకత్వాన్ని విప్లవాన్ని సాధించుకోగలిగింది.
కానీ 100 ఏళ్ళు అయిపోయిన తర్వాత కూడా భారతదేశంలో కమ్యూనిస్టు ఉద్యమం తన జాడల్ని వెతుక్కోవాల్సినటువంటి స్థితి ఇలా ప్రధానంగా కనిపిస్తూ ఉన్నది. భారతదేశం విశాలమైనటువంటి దేశంలో ఈ వ్యవస్థ యొక్క స్వభావాన్ని అర్థం చేసుకోవడంలో, సమాజాన్ని అంచనా వేయడంలో కూడా చాలా సంక్లిష్టమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యంలో సరైనటువంటి సిద్ధాంతాన్ని రూపొందించుకోకపోవడం ఫలితంగానే కమ్యూనిస్ట్ పార్టీ కానీ విప్లవ పార్టీలు కానీ విఫలమవుతూ వచ్చాయనేటువంటిది స్పష్టమైనటువంటి విషయం. ఈ నేపథ్యంలోనే సిపిఐఎంఎల్ ప్రజాపంథా పార్టీ కూడా పార్టీలో అంతర్గతంగా దాదాపు 40 సంవత్సరాల పాటు రెండు పందాల మధ్య తీవ్రమైనటువంటి పోరాటం జరిగింది. ఓ సరైనటువంటి లైన్ కోసం, మాస్ లైన్ కోసం ఓ తీవ్రమైనటువంటి పోరాటం జరిగినటువంటి నేపథ్యంలో చైనా సమాజానికి భారతదేశానికి
ఫ్లాగ్ తీయండి, ఫ్లాగ్ చక్కగా.
పోలికల కంటే వ్యత్యాసాలే ప్రధానంగా ఉన్నాయనేటువంటిది భావించి చైనా తరహా విప్లవం మక్కికి మక్కిగా భారతదేశంలో వర్తించదనేటువంటి నిర్ధారణకు వచ్చి భారతదేశ పరిస్థితులు తగినటువంటి కార్యక్రమాన్ని రూపొందించుకోవాలి అనేటువంటి భావనతోని సిపిఐఎంఎల్ ప్రజాపంథా కార్యక్రమాన్ని తయారు చేసుకొని ఒక రాజకీయ కార్యక్రమాన్ని ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే భారతదేశంలో ఉన్నటువంటి అన్ని కమ్యూనిస్టు విప్లవ సంస్థలలో ఓ తీవ్రమైనటువంటి అంతర్గత పోరాటం జరుగుతూ ఉన్నది. మనం అనుసరించినటువంటి విధానాలు ఎందుకు ముందుకు పోలేకపోతున్నాయి, కారణాలు ఏమిటి అనేటువంటిది తీవ్రమైనటువంటి పోరాటం జరుగుతున్నటువంటి నేపథ్యంలో కొన్ని సంస్థలు కూడా మనం ఏదైతే ఈ దేశంలో ఇలా కార్యక్రమాన్ని రూపొందించుకోవడం జరిగిందో ఇది సెమీ ఫ్యూడల్ సెమీ కలోనియలిజం అనేటువంటి దానికి కాలం చెల్లింది, ఇది కాదు, ఇది అభివృద్ధి చెందుతున్నటువంటి పెట్టుబడిదారీ దేశం అనేటువంటిది ఏదైతే సిపిఎంఎల్ ప్రజాపంథా నిర్ధారణకు వచ్చిందో అట్లే చాలా సంస్థలు అవే నిర్ధారణకు వచ్చి మన తోటి అనేక సందర్భాల్లో చర్చలు జరుపుతున్నటువంటి నేపథ్యంలోనే పిసిసి సిపిఐఎంఎల్ అనేటువంటి పార్టీ, అదేవిధంగా సిపిఐఎంఎల్ రెవల్యూషనరీ ఇనిషియేటివ్ అనేటువంటి పార్టీలు ఓ సంవత్సర కాలంగా అనేక దఫాలుగా చర్చలు జరపడం జరిగింది. పిసిసి సిపిఐఎంఎల్ పార్టీ అంటే పాత కామ్రేడ్స్ అందరికీ తెలుసు, భాస్కర్ నంది, సంతోష్ రాణా ఒకప్పుడు మిడ్నాపూర్ నుంచి ఎమ్మెల్యే కూడా పనిచేసినటువంటి ఆయన, వాళ్ళ నాయకత్వంలో ఉన్నటువంటి పార్టీ అది. అది 4 రాష్ట్రాల్లో బెంగాలు, అస్సాము, త్రిపుర, జార్ఖండ్, కొన్ని ప్రాంతాలు బీహార్లో పనిచేస్తూ ఉంది. అదేవిధంగా సిపిఐఎంఎల్ ఆర్ఐ రెవల్యూషనరీ ఇనిషియేటివ్ అనేటువంటి పార్టీ, అది కూడా కొన్ని మావోయిస్ట్ పార్టీ నుంచి వచ్చినటువంటి కొంతమంది, అదేవిధంగా వివిధ సంస్థల నుంచి వచ్చినటువంటి కొంతమంది ఏర్పాటు చేసుకున్నటువంటి పార్టీ. అది 12 రాష్ట్రాల్లో తన కార్యకలాపాలు కొనసాగిస్తుంది. ఒక 4-5 రాష్ట్రాల్లో గణనీయమైనటువంటి సంఖ్యలో ఉన్న